నా దగ్గరికి రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చారు. చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ, మీరు అందరూ తప్పకుండా వినాలి. అదేంటంటే ఈ పేషెంట్ ఆల్మోస్ట్ 10 years నుంచి కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కుతున్నాయి, చాలా అలసటగా ఉంటుంది అని చెప్పి వేరియస్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తా ఉండండి. కానీ ఎక్కడ కూడా ఆమెకి రిజల్ట్ దొరకలేదు. అయితే మనం ఒక సింపుల్ టెస్ట్ చేయంగానే, ఒక ఇంజెక్షన్ పెట్టంగానే ఈ ప్రాబ్లమ్స్ అన్ని తనకి ఒక 1 మంత్లో పూర్తిగా తగ్గిపోయాయి. ఇదేంటని ఆశ్చర్యపోతున్నారా? అదే వైటమిన్ B12 injection. Hi, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను న్యూరోసర్జన్, ఎరీట్ హాస్పిటల్స్ హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ మనము వైటమిన్ B12 deficiency గురించి మాట్లాడుకుందాం. వైటమిన్ B12 deficiency అనేది ఒక వెరీ కామన్ ప్రాబ్లం మనం ఇండియన్ పేషెంట్స్లో చూసేది. అయినా కానీ చాలామంది ఈ సిమ్టమ్స్ని గుర్తించకుండా ఏదో వేరే ప్రాబ్లం అనుకుని వేరియస్ ట్రీట్మెంట్స్ తీసుకుంటా ఉండి ఈ ప్రాబ్లం తోటి చాలా సంవత్సరాల వరకు బాధపడుతూ ఉంటారు. సో ఈ వైటమిన్ B12 డెఫిషియన్సీని గుర్తిస్తానికి సిమ్టమ్స్ ఏంటి అనేది తెలుసుకోవాలి. First symptom and very common symptom ఏంటంటే ఎక్కువగా అలిసిపోవడం. మీరు ఏమీ ఎక్కువ పని చేయకున్నా కానీ లేదా కొద్దిగా పనిచేసినా కానీ ఇమీడియట్గా రోజు అలసిపోతూ ఉంటారు. ఇది one of the most common problem. తర్వాత చాలామంది పేషెంట్స్లో మనం చూసేది ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కడము, కాళ్ళు చేతుల్లో ఏదో సూదులు గుచ్చినట్టు tingling sensations అంటాం, ఇలాంటివి రావడం. ఇది కాకుండా ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ కేసెస్లో బ్యాలెన్స్ తప్పిపోవడం, అంటే నడిచేటప్పుడు ఒక సైడ్ తూలుతాము లేదా సరిగ్గా బ్యాలెన్స్ లేకపోవడము, ఎక్కువగా తల తిరగడము, ఇలాంటి సిమ్టమ్స్ చూస్తూ ఉంటాం. చాలా రోజులుగా ఈ వైటమిన్ B12 deficiency ఉన్న వాళ్ళలో బ్రెయిన్ అండ్ స్పైన్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. అంటే బ్రెయిన్ ఎఫెక్ట్ అయినప్పుడు చాలా తొందరగా వస్తువులు మర్చిపోవడము లేదా మెమరీ ప్రాబ్లమ్స్ రావడము ఇలాంటివి చూస్తూ ఉంటాం. స్పైన్ అండ్ నర్వ్స్ ఎఫెక్ట్ అయినప్పుడు లాస్ ఆఫ్ సెన్సేషన్, అంటే ముట్టుకుంటే తెలియకుండా ఉండటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇంకా చాలా సివియర్ కేసెస్లో అయితే డైరెక్ట్గా కోమాలో ప్రజెంట్ అయిన కండిషన్స్ కూడా ఉన్నాయి. మరికొందరిలో బ్లడ్ ప్రాబ్లమ్స్, ఎనీమియా అంటే రక్తం తక్కువ అయిపోవడం, స్పెసిఫిక్గా మెగాలోబ్లాస్టిక్ అనీమియా రావడం చూస్తూ ఉంటాం. ఇవన్నీ సిమ్టమ్స్ వేరియస్ కండిషన్స్లో కూడా రావచ్చు. అందుకనే చాలామంది ఈ సిమ్టమ్స్ని గుర్తించలేకుండా, లైక్ డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళల్లో కూడా ఇలాంటి సూదులు గుచ్చుకుంటాము, tingling sensations అనేవి వస్తాయి. అందుకనే చాలామంది గుర్తించకుండా ఈ సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది అసలు ఈ వైటమిన్ B12 deficiency ఎందుకు వస్తుందని. వైటమిన్ B12 అనేది మనకి మన డైట్లో, అంటే మన ఆహారంలో, ఎస్పెషలీ నాన్ వెజిటేరియన్ డైట్లో లైక్ ఫిష్, ఎగ్స్, చికెన్ ఇలాంటి వాటిలో చాలా రిచ్గా ఉంటుంది. అలాగే వెజిటేరియన్స్లో మనకి బాదాంలో చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ఇలాంటి ఫుడ్ని చాలా తక్కువ కన్జ్యూమ్ చేస్తారో వీళ్ళల్లో dietary causes of vitamin B12 deficiency అని డైట్ వల్ల వైటమిన్ B12 deficiency వస్తుంది. ఇలాంటి పేషెంట్స్లో మనం సింపుల్గా వైటమిన్ B12 tablets ఇవ్వంగానే ఈ డెఫిషియన్సీ అనేది తగ్గిపోతుంది. కానీ చాలామంది నాన్ వెజిటేరియన్ పేషెంట్స్లో కూడా మనం ఈ డెఫిషియన్సీ చూస్తూ ఉంటాం. రోజు చికెన్ తినే వాళ్ళల్లో కూడా ఈ డెఫిషియన్సీ చూస్తూ ఉంటాం. అసలు ఇది ఎందుకు అవుతుంది? దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. చాలామంది పేషెంట్స్లో ఈ వైటమిన్ B12 అనేది మన పొట్ట భాగంలో అబ్జార్ప్షన్ అవ్వదు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇంట్రెన్సిక్ ఫ్యాక్టర్ డెఫిషియన్సీ. అంటే కొంతమంది పేషెంట్స్లో ఈ ఇంట్రెన్సిక్ ఫ్యాక్టర్ అనేది మనకి జెనెటికల్గానే ఉండదు. సో దీనివల్ల వీళ్ళు ఎంత డైట్లో కానీ ఎంత సప్లిమెంట్స్లో కానీ నోటి ద్వారా తీసుకున్నా కానీ ఈ వైటమిన్ B12 అనేది డెఫిషియన్సీ అయినా ఉంటుంది. వీళ్ళల్లో ఇంజెక్షన్స్ తీసుకోవడం ఒకటే మార్గం. నేను ఫస్ట్లో చెప్పానే, ఆ పేషెంట్ కూడా నాన్ వెజిటేరియన్ పేషెంట్. అందుకే తను లాస్ట్ 10 years నుంచి ఈ పాయింట్ ఎప్పుడూ గుర్తించలేకపోయింది. అలాగే చాలామంది పేషెంట్స్లో లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఏదన్నా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యి ఆ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల కూడా ఈ వైటమిన్ B12 deficiency చూస్తూ ఉంటాం. ఇలాంటి పేషెంట్స్లో కూడా ఇంజెక్షన్స్ ఒకటే మార్గం. సో ఇంజెక్షన్స్ అనేవి మనము చాలా సింపుల్గా ఎంత డెఫిషియన్సీ ఉందనే దాన్ని బట్టి ఒక ప్లాన్ డిసైడ్ చేస్తాం. ఉదాహరణకి కొంతమంది పేషెంట్స్లో ఫస్ట్ 5 డేస్కి రోజు ఇచ్చి తర్వాత వారానికి ఒక ఇంజెక్షన్ అని చెప్పి ఒక 6 నెలల వరకు పెడతాం. కొంతమందిలో మాత్రం లైఫ్ లాంగ్ ఇంజెక్షన్స్ తీసుకునే అవసరం పడవచ్చు. కానీ ఇలాంటి ఇంజెక్షన్స్ తీసుకున్నాక నేను చెప్పిన సిమ్టమ్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళల్లో కానీ ఇలాంటి వైటమిన్ B12 deficiency symptoms ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.